నా పేరు నిఖిత. హైదరాబాద్లో పెరిగిన, ఉద్యోగం చేసే సాధారణ అమ్మాయి. నా జీవితంలో పెద్ద కల ఏంటంటే, ఒక మంచి మనసున్న వ్యక్తిని పెళ్లి చేసుకుని కలిసి సంతోషంగా జీవించాలి. ఆ కల అర్జున్ని చూసినప్పుడు మొదలైంది. మా పెళ్లి లవ్ మ్యారేజ్ కాదు, ఫ్యామిలీస్ చూసిన అరేంజ్డ్ మ్యారేజ్. కానీ అర్జున్తో మాట్లాడిన మొదటిసారి నుంచే నాకు ఒక నమ్మకం కలిగింది, ఇదే నా వ్యక్తి అని. అతను కామ్, కంపోజ్డ్, రెస్పెక్ట్ఫుల్. మాటల్లో ప్రేమ తక్కువైనా కళ్లలో అఫెక్షన్ ఎక్కువ. పెళ్లి అయ్యాక మేమిద్దరం కలలు కనేవాళ్లం, ఒకరోజు అమెరికా వెళ్తే మన లైఫ్ మొత్తం మారిపోతుంది అని. ఆ రోజు వచ్చేసింది కూడా. అతనికి ఆన్సైట్ ఆఫర్ రాగానే నేను చాలా ఎక్సైటెడ్ అయ్యాను. ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ "వావ్ నిఖిత, నువ్వు లక్కీ" అంటుంటే నాకు కూడా అంతే అనిపించింది. బయటికి చూస్తే కలల లైఫ్లా అనిపించినా లోపల జరిగేదే అసలు కథ. అమెరికా రాగానే మొదటి 2 నెలలు చాలా హ్యాపీగా గడిచాయి. కొత్త దేశం, కొత్త వాతావరణం, మొదటిసారి స్నో చూసిన ఆనందం, కారులో లాంగ్ డ్రైవ్స్, కాఫీ డేట్స్, అంతా మూవీ సీన్లా అనిపించింది. ఒక స్మాల్ అపార్ట్మెంట్, కానీ మనసులో పెద్ద కలలతో జీవితం మొదలైంది. కానీ క్రమంగా జీవితం కొత్త రూపం చూపించింది. ఇద్దరికీ full time jobs, deadlines, cooking, cleaning, laundry, bills. ఇక్కడ రిలేటివ్స్ లేరు, ఫ్రెండ్స్ దూరంగా. ఆ వీకెండ్ ఫన్ అనే మాట కూడా స్కెడ్యూల్ మధ్యలో ఎక్కడో మాయమైపోయింది. అర్జున్ జాబ్ ప్రెషర్ వల్ల ఎప్పుడూ స్ట్రెస్డ్గా ఉంటాడు. నేను కూడా జాబ్ వల్ల టైర్డ్గా ఉంటాను. మధ్యలో మాటలకి, నవ్వులకి, ఈవెన్ హగ్స్కి కూడా సమయం తగ్గిపోయింది. రాత్రి అతను వచ్చి ఫోన్ స్క్రోల్ చేస్తూ పడుకుంటాడు. నేను మాట్లాడాలని ప్రయత్నిస్తే "లేటర్ చెప్తాం, టైర్డ్" అంటాడు. మొదట్లో సరిగానే అనిపించింది, కాని అది ప్రతిరోజూ అలానే అవ్వడం మొదలైంది. రోజులు గడుస్తూ వెళ్లాయి, కాని మనిద్దరం దగ్గరవ్వకుండా దూరమవుతున్నామనే భావన పెరిగింది. ఇంట్లో రెండు ప్రాణాలు ఉన్నా మాటలేమీ లేవు. నేను మాట్లాడాలంటే ఆయన బిజీ. అతనికి మాట్లాడాలనిపిస్తే నాకు వర్క్. సెలవు రోజులు కూడా ఒంటరితనం మాత్రమే. ఇంట్లో కుకింగ్ చేస్తూ, యూట్యూబ్లో రాండమ్ తెలుగు వీడియోస్ చూస్తూ టైం గడుపుతాను. కొన్నిసార్లు అమ్మ ఫోన్ చేస్తే "ఎలా ఉన్నావమ్మా?" అని అడుగుతుంది. నేను నవ్వుతూ "బాగున్నాం అమ్మా, చాలా హ్యాపీగా ఉన్నాం" అంటాను. కాని ఆ నవ్వు వెనక ఒంటరితనం దాగి ఉంటుంది. మిర్రర్లో చూసుకుంటే నా ముఖం మారిపోయింది.
హైదరాబాద్లో కాన్ఫిడెంట్, బబ్లీ నిఖిత ఇప్పుడు సైలెంట్ అయిపోయింది. ఇక్కడి లైఫ్ సౌకర్యంగా ఉన్నా మనసు మాత్రం చల్లబడిపోయింది. బయటకు పర్ఫెక్ట్ కపుల్ లా కనిపించే మా రిలేషన్షిప్లో ఏదో మిస్ అవుతోందనే భావన నా మనసుని తినేస్తోంది. ఎప్పుడో ఒక సాయంత్రం బాల్కనీలో కూర్చుని అస్తమయాన్ని చూస్తూ ఒక రియలైజేషన్ వచ్చింది. అమెరికా లైఫ్ గ్లామరస్గా ఉండొచ్చు, కానీ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం మాత్రం గ్లామరస్ కాదు. అది నిత్యం కృషి, సహనం, మనసు అర్థం చేసుకోవడం అన్నీ కావాలి. పెళ్లి అంటే కంపానియన్షిప్ అని ఎప్పటినుంచో నమ్మాను. కానీ ఇప్పుడు తెలుస్తోంది, కంపానియన్షిప్ కూడా నర్చర్ చేయాలి. ప్రేమ స్పాంటేనియస్గా మొదలవచ్చు, కానీ దాన్ని నిలబెట్టుకోవడానికి ఇద్దరి ప్రయత్నం అవసరం. నిజానికి అర్జున్ నన్ను ఇష్టపడటం ఆపలేదు. కానీ అతనికి కూడా ఒత్తిడులు, భయాలు ఉన్నాయి. అతను కూడా గా పోరాడుతున్నాడేమో.